Gujarat culture go back, మన మార్వాడి కల్చర్ గో బ్యాక్ అని మాట్లాడడం జరుగుతుంది కదా, వీటిపైన మీ అభిప్రాయం ఏంటి?
ముందుగా మీ Hittv ప్రేక్షకులందరికీ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు.
Thank you madam. Srikrishna Janmashtami శుభాకాంక్షలు.
అదేవిధంగా సుపరిపాలన దినోత్సవం ఇవాళ. So good governance day. Atal Bihari Vajpayee గారు మన మాజీ ప్రధాని, వారి యొక్క పుణ్యతిథి కాబట్టి అందరికీ కూడా వారి తరపు నుంచి కూడా వినమ్ర శ్రద్ధాంజలి, అట్లాగే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Thank you madam.
సో ఇదే అన్నమాట. మనం ఏమనుకుంటామనంటే ఒక వ్యక్తి ఇప్పుడు ఏదో రోడ్డు మీద పోతున్నాము, కనబడకుండా ఒకరికొకరు ఎదురుపడ్డారు, వాళ్ళు అతను మదం ఎక్కిన వ్యక్తి అని, ఒకటి బాగా డబ్బున్న వ్యక్తి అని మీరే అంటున్నారు. డబ్బుంది కాబట్టి జనరల్గానే బాగా బలుపు కూడా ఉండొచ్చేమో, కాబట్టి దాంతో హిట్ చేసి ఉండొచ్చు.
బలం.
అదేమైందనంటే పెద్ద గొడవ. వాళ్ళిద్దరు బాగానే ఉన్నారు, వాళ్ళు సారీ చెప్పుకున్నారు, కొట్టుకున్నారు, సారీ చెప్పుకున్నారు, అంతా అయిపోయింది. కానీ ఆ కొట్టుకున్న వాళ్ళకంటే కూడా మిగతా వాళ్ళకందరికీ కూడా ఎందుకో బాగా ఉత్సాహం ఎక్కువైపోయి మరి ఈ మార్వాడి గో బ్యాక్ అని చెప్పేసి అని, గుజరాతీ గో బ్యాక్ అని చెప్పి, రాజస్థానీ గో బ్యాక్ అని చెప్పేసి అని మాట్లాడడం మొదలుపెట్టారు.
Yes,
So what kind of culture మనం ఎక్కడ పోతున్నాం అసలుకి? తెలంగాణలో మనం కష్టపడి సాధించుకున్న తెలంగాణలో అందరం అభివృద్ధి చెందాలి మన రాష్ట్రం అనుకున్నప్పుడు కలుపుకొని పోవాలి అందరినీ. సరే, చిన్న చిన్న గొడవలు ఏమైనా ఉంటే మనకంటూ న్యాయస్థానాలు ఉన్నాయి, మనకంటూ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం మన చేతిలో ఉంది, దాని ప్రకారం వెళ్ళాలి మనం.
రాజ్యాంగం ఉంది. అవును
వెళ్తే ఎవరికి సమస్య ఉండదు. అక్కడ న్యాయస్థానంలో వెళ్ళి మనము కొట్లాడితే దానికి ఒక పరిష్కారం లభిస్తుంది. కానీ రోడ్ల పైకి వచ్చి గో బ్యాక్ అంటే ఎక్కడ పరిష్కారం వస్తుంది అని చెప్పమనండి ఒకసారి.
అవును,
ఏ విషయమైనా కూడా కూర్చొని మాట్లాడితే పరిష్కారం వస్తుంది, పరిష్కారం అవుతుంది.
పరిష్కారం అవుతుంది. దట్ మనం ఫస్ట్ వచ్చేసి ఈ గో బ్యాక్ అనే విషయానికి వస్తే ఫస్ట్ ఆంధ్ర గో బ్యాక్ అన్నాం, తెలంగాణను తెచ్చుకున్నాం. ఇప్పుడు ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగింది గొడవ. ఇద్దరు వ్యక్తుల్లో ఒకరు మార్వాడి అతను ఉన్నాడు, ఒకరు వచ్చేసి దళిత వర్గానికి సంబంధించిన అబ్బాయి ఉన్నారు. ఓకే, అక్కడ మార్వాడి అతను లేకుంటే ఇంకో దళిత వర్గం అతనే వ్యక్తి ఉండుంటే ఎవరిని గో బ్యాక్ అంటారు?
మరి వాళ్ళకే తెలియాలండి ఎవరిని అంటారు ఏంటి అన్నది కూడా క్లారిటీ. ఎందుకంటే ప్రశ్నలు ఎవరెత్తింది వాళ్ళే కదా. ఇప్పుడు ఇన్ జనరల్గా నేను ఒక మాట అడుగుతాను ఇక్కడ, అతను మార్వాడి అని మనకు క్లియర్గా అర్థమవుతుంది.
అవును.
ఇక్కడ దళిత్ అన్న వ్యక్తి ఆయన గురించి చెప్పుకుంటేనే కదా తెలిసింది అక్కడ, నేను దళితుడిని అని చెప్పేసి ఆయన చెప్పుకుంటున్నాడు అక్కడ, చెప్పుకునేందుకే తెలిసింది కదా. మరి అక్కడ ఇప్పుడు ర్యాండమ్ గా వచ్చేటటువంటి వ్యక్తులకు వీరి ఇక్కడ ఉన్నటువంటి అతని కులం ఏందో నేను తెలుసుకోరైతే నేను కొట్లాడకైతే పోలేను. సరే, పక్కల పక్కల షాపులు ఉన్నాయి, రోజు ఏదో గొడవ జరుగుతుంది, లేకపోతే ఇంటి పక్కల ఇండ్లు ఉంది కాబట్టి వాళ్ళ సంగతి వీళ్ళకి తెలుసు, వీళ్ళ సంగతి వాళ్ళకి తెలుసు అనుకుంటే అది ఖచ్చితంగా బలుపే.
అది బరాబర్ బల్బ్ అవుతుంది. కానీ ఒక ఎవరో తెలియని వ్యక్తిని వచ్చి ఒక అతను కొట్టాడు అని చెప్పేసి అంటే అది ఏ విధంగా ఒక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తికి చేసినటువంటి హాని అవుతుందో చెప్పండి.
ఎగ్జాక్ట్లీ.
దానికోసం అని చెప్పేసి అని మనం ఎంత సిల్లీగా మాట్లాడుకుంటున్నాం అని అంటే it's a silly talk actually.
అవును,
చెప్పాలంటే దళిత్ వర్సెస్ మార్వాడి అన్నది it's what kind of narration మీరు ఎందుకు చేస్తున్నారు అసలు?
కావాలని ఇందులో గొడవని లేవనెత్తుతున్నారు అనేది కొంతమంది ఆరోపిస్తున్నారు అనమాట.
అవును, మరి ఖచ్చితంగా అనుకోవడానికి వస్తుంది కదా. ఇప్పుడు ఎవరో తెలియని వ్యక్తిని పట్టుకొని కొట్టిండు అని అంటే అవును నేను దళితుని కాబట్టి నువ్వు కొట్టినావు అని చెప్పేసి అని నువ్వు మాట్లాడితే అర్థం ఎక్కడ ఉంది దానిలో?
కాదు, కొట్టడం అనేది తప్పు. ఆయన ఏదైతే చెయ్యి చేసుకున్నాడు కదా, ఆ చెయ్యి చేసుకోవడం అనేది తప్పు, దానిపైన యాక్షన్ తీసుకోవాలి మనందరం కూడా. ఒకవేళ నిజంగా అక్కడ తప్పు ఇతని సైడ్ మార్వాడి సైడ్ అది ఉన్నప్పుడు మనము అతని సైడ్ నుండి కేసు పెట్టడము, ప్లస్ మళ్ళీ దానికి మనం కోర్టు చుట్టూ తిరగడము, ఇతనికి ఏదో ఒకటి చేయడము, అలా చేయడం ఓకే. కానీ దాన్ని కాస్త తీసుకెళ్లి కులాలు మతాలు అని, కల్చర్లు గో బ్యాక్ అని ఇంతవరకు దాన్ని గొడవ క్రియేట్ చేయడం అనేది తప్పు అని.
తప్పు ఏదైనా తప్పే, 100% ఖండిద్దాం దాన్ని.
అవును అవును
నేను కూడా ఖండిస్తున్నా. ఒక వ్యక్తిని ఇంకొక వ్యక్తి కొట్టడం అన్నది 100% తప్పే.
అవును.
ఆ తప్పులో ఏం జరిగింది అన్నది ఆ ఇద్దరు వ్యక్తులకే తెలుసు. కాబట్టి ఆ ఇద్దరు వచ్చైతే మీడియా ముందర ఎక్కడ కూడా చెప్పింది లేదు. కాబట్టి ఈ విషయంలో చర్చనే అనవసరం. దాన్ని మీరేం చేస్తున్నారు, ఎక్స్టెండ్ చేసిండ్రు. ఇప్పుడు ఎక్స్టెండ్ చేసి మార్వాడి గో బ్యాక్ అన్నారు. మీరు ఎందుకోసం గో బ్యాక్ చెప్పండి మరి దాని విషయంలో?
Yes, exactly.
ఎందుకోసం మీరు గో బ్యాక్ చేస్తున్నారు? గో బ్యాక్ అని అంటే ఏంటిది అర్థము? మనం ఉన్న ఏ దేశంలో మరి ఇక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ వాళ్ళని గో బ్యాక్ అన్నామా, బంగ్లాదేశ్ వాళ్ళని గో బ్యాక్ అనడం మానేసి, రోహింగ్యాలను గో బ్యాక్ అనడం మానేసి మనం ఏం చేస్తున్నాం?
బంగ్లాదేశ్
మన భారతీయులని మన రాష్ట్రం నుంచి గో బ్యాక్ అని చెప్పేసి మనమే అంటున్నాం.
మనమే అంటున్నాం.
79 స్వతంత్ర నిన్ననే చేసుకున్నాం కదా, స్వతంత్ర దినోత్సవం చేసుకున్నాం కదా మనము.
అవును.
మరి ఏం నేర్చుకున్నాం ఈ స్వాతంత్రం నుంచి? ఎంతో మంది త్యాగం చేసినటువంటి ఈ యొక్క నేలలో మనం ఇవాళ గో బ్యాక్ అని మాట్లాడుతున్నాం అని అంటే సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి విషయం కదా ఇది.
ఎస్
మరి అలాంటప్పుడు మీరు ఏం మాట్లాడాలో ఏం మాట్లాడొద్దో, అసలు ఏ విషయం పైన మాట్లాడాలి, ఏ టాపిక్ తీసుకోవాలి, తెలంగాణకు ఏది మేలు చేస్తుంది అని చెప్పేసి ఆలోచిస్తారా? లేదు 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 అట్లా కాదు, మమ్మల్ని ఒక్కరిని అంటే మొత్తం తెలంగాణ మొత్తాన్ని అన్నట్ట. మరి
ఎస్. అండ్ ఇక్కడ ఇంకోటి కూడా మాట్లాడుకుంటే మేడం, కల్చర్ ని గో బ్యాక్ అంటున్నాం. మన కల్చర్ ని, మన హిందూ కల్చర్ ని మనం ఎంతమందిని ఫాలో అవుతున్నాం? బిర్యానీ మనది కాదు, టీ మనది కాదు, జీన్స్ మనది కాదు, బట్ మనం మనకు ఇవన్నీ నచ్చాయి కాబట్టి మనం ఫాలో అవుతున్నాం. ఆ కల్చర్ మనది కాదు. మరి ఫస్ట్ కల్చర్ ని గో బ్యాక్ అనడం మొదలు పెడితే మనలో ఉన్న ఏవైతే ఇతర కంట్రీస్ నుండి తెచ్చుకొని ఫాలో అవుతున్నామో వాటిని ఫస్ట్ గో బ్యాక్ అనాలి. అంటే ఫస్ట్ మనం కదా మారాలి. మనం మారిన తర్వాత ఇంకొకరిని మనం మాట్లాడాలి. ఆ మార్పు కోసం మనం ప్రయత్నించాలిగా.
100% కదా. మోదీ గారు ఇదే కదా చెప్పింది నిన్న త్రివర్ణ పతాకం ఎగిరేసిన తర్వాత ఎర్రకోట నుంచి చెప్పినది ఏంటండి? స్వదేశీ వస్తువులను ఎంకరేజ్ చేద్దామని చెప్పేసి అన్నారు కదా, దాని మీద కాన్సన్ట్రేషన్ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. మీరు బయట దేశాల గురించి, బయట దేశాలను మనం బహిష్కరిద్దాం అన్నారు కదా, దాని మీద కాన్సన్ట్రేషన్ ఎందుకు చేయట్లేదు మీరందరూ కూడా?
ఎస్, చేయండి. అవును,
ఎందుకోసం అని చెప్పేసి మనలో మనమే కొట్లాడుకోవాలి, మనలో మనలోనే చిచ్చులు పెట్టి ఇవాళ హిందువులను ఐక్యత లేకుండా చేయడానికి చేస్తున్నటువంటి కుట్రలో భాగం ఇదంతా కూడా. మీరు ఆ కుట్రకు బలి అవుతున్నారని చెప్పేసి మేము మాట్లాడుతున్నాము. ఇక్కడ మేము సపోర్ట్ చేస్తున్నాం ఎందుకోసం అని అంటే, మన దేశం కూడా మత ప్రాతిపదికన విడిపోయింది, పాకిస్తాన్ గా విడిపోయి ముస్లిం దేశంగా మారింది కదా. మరి ఈ మన భారతదేశం ఎందుకు సెక్యులర్ అయిపోయింది మనం అసలుకి? కాబట్టి నేనేమంటానంటే మన కల్చర్ని మనం కాపాడుకోకపోతే రేపు మన మీద ఇంకెవడో వచ్చి రాజ్యం వెళ్తాడు.
రాజ్యం వెళ్తాడు. అవును
అది 200 సంవత్సరాలు మనం ఆంగ్లేయులు పరిపాలించిండు మనల్ని, 600 సంవత్సరాలు మనం ముస్లింల చేతిలో పరిపాలించబడినాము.
అవును,
రకరకాల వాళ్ళు ఇన్వేడర్స్ వచ్చిర్రు, మన దేశాన్ని కొలగొట్టిపోయినా కూడా మనం ఎందుకు ఇవాళ స్టిల్ ఇంకా మన సంస్కృతిని మనం ఎందుకు పాటించగలుగుతున్నాము అంటే మన సనాతన సాంప్రదాయం అంత గొప్పది కాబట్టి.
ఎస్,
ఇక్కడ కులాలకు తావు లేదు, అందరము ఒకటే.
అవును
వసుదైవ కుటుంబకం అని ఎందుకంటాం మనము? హిమాలయాం సమారభ్యాం యావత్ హిందూ సరోవరం తం దేవ నిర్మితం దేశం హిందుస్థానం ప్రణామ్యహం అని చెప్పేసి అని అంటాం మనం.
అవును,
తం దేవ నిర్మితం దేశం ఇది. హిమాలయాం సమారభ్యం యావత్ హిందూ సరోవరం అంటే హిమాలయాల నుంచి మొదలు పెడితే హిందూ మహాసాగరం వరకు, ఇటు ద్వారక నుంచి అటక నుంచి మొదలు పెడితే కటక్ వరకు అంతా కూడా మనం ఒకటే, మనం భారతీయులం.
మొదలు పెడితే మనం ఒకటి
మన దేశంలో సనాతన సాంప్రదాయానికి గౌరవం ఇద్దాము, మన సాంప్రదాయాన్ని మనం కాపాడుకున్నాం కాబట్టే ఇవాళ స్థితి ఇక్కడ మనం కూర్చొని మాట్లాడుకోగలుగుతున్నాం.
మాట్లాడుకోగలుగుతున్నాం. ఎస్ మేడం, మీరు అన్నట్టుగా కులాలకు మతాలకు అతీతం మన భారతదేశం అని మాట్లాడుకుంటాము, భిన్నత్వంలో ఏకత్వం అని మాట్లాడుకుంటాము. భిన్నత్వంలో ఏకత్వం అని మాట్లాడుకున్న మనమే దళిత వర్గాలు, బడుగు బలహీన వర్గాలు వీళ్ళంతా కూడా సపరేట్, మేము ఫైట్ చేస్తాము అని చెప్పేసి మాట్లాడుతున్నారు అనమాట. సో అంటే చిన్నప్పటి నుండి టెక్స్ట్ బుక్ లో చదువుకునే పిల్లలంతా కూడా భిన్నత్వంలో ఏకత్వం గలది భారతదేశం, అన్ని మతాలకి అన్ని కులాలకి ఇక్కడ నివసించడానికి స్వేచ్ఛాయుత హక్కు మనకి కలిగి ఉంది భారతదేశం అని మాట్లాడతాం. అదే నేర్పించిన పిల్లలకి ఈ రోజు మళ్ళీ బడుగు బలహీన వర్గాలు మాకు అన్యాయాలు జరుగుతున్నాయి, మేము దళిత బిడ్డలము అని చెప్పేసి మాట్లాడుకుంటూ సపరేట్ చేస్తున్నాము. సో దీనివల్ల పిల్లలు ఏం నేర్చుకోవాలి? దీన్ని ఫాలో అవ్వాలా, దీన్ని ఫాలో అవ్వాలా?
మొదటిది ఏంటంటే మనము ఇలాంటి అసమానతలు తొలగించుకోవాలని చెప్పేసి అనే మనకంటూ ఒక రాజ్యాంగాన్ని నిర్మించుకున్నాం.
ఎస్,
మనము ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం మనది.
అవును,
ఎంతో మంది కూర్చొని 200 మంది దాకా కమిటీలో కూర్చొని రాసి అంబేద్కర్ గారు అక్కడ నేతృత్వం వహించినటువంటి రాజ్యాంగాన్ని మనం వాళ్ళ చేతిలో పట్టుకొని మనం ఆ రాజ్యాంగానికి ఏం గౌరవం ఇస్తున్నామో చెప్పమనండి ఒకసారి.
రాసి ఎస్
బలగు బలహీన వర్గాల కోసం అని చెప్పేసి అని అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాశారు. ఆ రాజ్యాంగం ప్రకారము ఎంతమంది రాజ్యాంగాన్ని పాటిస్తున్నారు, అందులో ఉన్నటువంటి ప్రాథమిక సూత్రాలను ఎంతమంది పాటిస్తున్నారు, అక్కడ ఉన్నటువంటి ఫండమెంటల్ రైట్స్ ని ఎంతమంది మీరు ఫాలో అవుతున్నారు ఒకసారి చెప్పండి.
ఎస్, ఎంతమంది
మీరు ఎంతమంది వాడుకుంటున్నారు వాటిని? అది వాడుకోవడం వదిలేసి మనము ఇవాళ మిగతా వాటన్నింటినీ కూడా అంటే మనకు అందని ద్రాక్ష పుల్లన ఇవాళ అరే బాబు మీకు అందరికీ కూడా ఇలా అన్యాయం జరుగుతుంది కాబట్టి బ్రిటిష్ వాళ్ళు చేసేటువంటి అన్యాయానికి మనము పూడ్చుకోలేము, అది తీర్చుకోలేనటువంటి పరిస్థితి, మన దేశాన్ని విడదీసిండ్రు, మత ప్రాతిపదికన మనం విడిపోయినాము, కానీ మనలో ఉన్నటువంటి మన భారతీయులందరూ కూడా ఒకటే అన్న భావనతోన ఇవాళ మనం ఒక రాజ్యాంగాన్ని రాసుకున్నప్పుడు ఆ రాజ్యాంగానికి ఉన్నటువంటి విలువ ఏడికి పోతోంది? ఇంకా స్టిల్ ఇవాళ వరకు కూడా మనము బడుగు బలహీన వర్గాలు అని చెప్పేసి మాట్లాడుకుంటున్నాం అంటే అది మన చేతగాని కిందకి వస్తుంది. ఎవరు ఇక్కడ కాదండి, అందరం సమానమే. రాజ్యాంగం ముందు అందరూ సమానులే. కాబట్టి ఇక్కడ ఎక్కువ తక్కువ అన్న సమస్య లేనే లేదు. ఉండొచ్చు. 140 కోట్ల జనాభా ఉన్నటువంటి భారతదేశంలో ఇవాళ ఆర్థికంగా అసమానతలు ఉండొచ్చు, ఉన్నాయి కూడా, దాన్ని 100% పూర్తిగా ఖచ్చితంగా అయిపోయింది అని చెప్పేసి అని మాట్లాడడానికి నేను కూడా ఒప్పుకోను.
ఉన్నాయి.
ఆర్థికంగా అసమానతలు ఉన్నాయి, సామాజికంగా కూడా ఉండొచ్చు, ఉన్నాయి. కానీ వాటన్నిటిని బియాండ్ చేసే కదా మనం రాజ్యాంగం రాసుకున్నది ఇవాళ. మరి దానికి మీరు ఎంతవరకు రెస్పెక్ట్ ఇస్తున్నారు అని చెప్పేసి నేను అడుగుతున్నాను. ఇవాళ అంబేద్కర్ గారికి మనము లిటరలీ మనం అవమానిస్తున్నామేమో ఇవాళ. ఆయన ఆత్మ క్షోభిస్తుంది, పైన ఉన్న ఆత్మ. అరే నేను రాసినటువంటి రాజ్యాంగానికి ఇవాళ విలువ లేకుండా చేస్తున్నారు అని చెప్పి.
ఎస్, కరెక్ట్ మేడం, మీరు అంటుంది. మన తెలంగాణ శ్యామన్న లాంటి వాళ్ళు కొంతమంది అంటే ఈ ఇష్యూని ముందుకు తీసుకొచ్చి అదేదో నిజంగానే అంటే దళిత వర్గాలకి ఇంకా అన్యాయం జరుగుతుంది, కేవలం దళిత వర్గాలను మాత్రమే కొడుతున్నారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మనకి గల్లీలలో, మార్కెట్లలో, ఊర్లలో జరిగే గొడవలు అనేవి కామన్. వాళ్ళు తెల్లారు లేచి మళ్ళీ మొహాలు మొహాలు చూసుకుంటారు, మాట్లాడుకుంటారు, అయిపోయింది. అలాంటి ఒక అంటే ఇద్దరి మధ్యలో ఒక వ్యక్తి ఒక వ్యక్తిని కొట్టాడు, కొట్టడం అనేది 100% తప్పు. దానికి పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, మనం ఏదైనా దాని నుండి చేసుకోవచ్చు. కానీ దాన్ని తీసుకొచ్చి స్టేట్ లెవెల్ గా మార్చి ఇంటర్వ్యూలు ఇస్తూ మాట్లాడడము, నిజంగా దళిత వర్గాలకు అన్యాయం జరుగుతుందేమో అని ఇంకొంతమందిని రెచ్చగొట్టడము అనేది ఎంతవరకు కరెక్ట్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు చేస్తున్నటువంటి ఏదైతే ఈ సంగ్రామం అంటారో దాన్ని, లేకపోతే ఉద్యమం అంటారో, లేదు అంటే ఫోకస్ అంటారో ఏమో అంటారో తెలియదు, కానీ నన్ను దానికి ఉద్దేశం ఏంటి ఇంతకు?
ఎగ్జాక్ట్లీ అసలు వాళ్ళ మోటో ఏంటి,
అసలు దానికి వాళ్ళ ఉద్దేశం ఏంటిది, వాళ్ళ యొక్క ఏదో ఒక ఉద్దేశం ఉండాలి కదా.
ఉండాలి.
అంతిమంగా మీ లక్ష్యం ఏంటి, మీ లక్ష్యాన్ని మీరు చేరుకోగలుగుతున్నారా లేదా అన్నది మీకు ఇంపార్టెంట్ అయిన విషయం ఇక్కడ.
లక్ష్యం ఏంటి,
Hittv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.